శరన్నవరాత్రులలో 9వ రోజు నవదుర్గాదేవి 8 రూపాలు కూడా అమ్మవారి లోపల చేర్చుకొని నవదుర్గాగా ప్రసిద్ధి చెంది భక్తుల చేత పూజలు అందుకుంటున్నటువంటి ఈ నవదుర్గాదేవిని ఈరోజు ఆరాధించడం వలన ఎటువంటి పనులైనా మనకు నెరవేరుతాయి. మరి ఈరోజు అమ్మవారిని వైదిక మార్గంలో సిద్ధిదాయిని అని పిలుస్తారు. నవమం సిద్ధిదాత్రీచ అంటే ఏ సిద్ధులైనా మనకు కలిగింపజేసేటువంటిది. ఒక మంత్రం మనం జపం చేసుకున్న ఒక గురువు చేత తీసుకొని ఈరోజు ఆ మంత్రాన్ని మనకు సిద్ధింపజేస్తుంది. ఏదైనా దీక్ష తీసుకున్నామా ఈరోజు అమ్మవారిని కొలిచి మనం నమస్కారం చేసుకుంటే ఆ దీక్షను మనకు ఫలింపజేస్తుంది. 9వ రోజు మహర్నవమి రోజు మహిషాసుర మర్దినిగా మనం ఈ 9వ రోజు ఆరాధిస్తున్నాం కాబట్టి ఈ అమ్మవారిని ఈ యొక్క ధ్యానంతో మనం కొలుసుకుందాం. పరమేశ్వరి శాంభవి మమ దుష్టకర్మ విమోచని సర్వాలంకారిణి విజయేశ్వరి నారసింహి నమోస్తుతే అనేటువంటి యొక్క మహామంత్రం. మరి ఈ మంత్రాన్ని మనం మనసుపూర్తిగా అమ్మవారికి జపం చేసుకొని అమ్మవారి నమస్కారం చేసుకొని పంచభక్ష పరమాన్నాలు ముందుగా ఈరోజు నవరాత్రులలో నవమి రోజున మహర్నవమి కాబట్టి ఆయుధ పూజలు ఎక్కువగా చేస్తుంటారు. ఫ్యాక్టరీలలో కానీ, ఆఫీసులలో కానీ, ఇంట్లో కానీ, వాహనాలకి, బస్సులకి, మోటారు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క వస్తువులకి, వేద పండితులైతే పుస్తకాలకి, డాక్టర్గా చేసుకునే వాళ్ళు వారి పరికరాలకి, ఈ విధంగా ఎవరెవరు ఏ యొక్క పూజ వాళ్ళు వ్యవహారం చేస్తారో ఆ వ్యవహారం సంబంధించినటువంటి వస్తువుల యొక్క పూజలు అనేటివి ఈరోజు మనకు జరిపించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. మరి కాబట్టి ఈ యొక్క రోజు ఆ యొక్క ఆయుధ పూజలన్నీ కూడా జరిపించుకొని అమ్మవారికి ఇష్టమైనటువంటి ఒక ఏ పదార్థాలు గుమ్మడికాయ, పెరుగన్నం, దధ్యోజనం, వడలు మరియు దుక్కలి కూర అని అంటారు. అది దొరుకుతుంది కూరగాయల వాళ్ళ షాపులలో, ఆకుకూరలు అమ్మే వాళ్ళల్లో అడిగితే కనుక. బచ్చలి కూర సంపాదించుకొని తోటకూర కానీ, వంకాయలు కానీ, మరియు పొట్లకాయలు కానీ, బీరకాయ, అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల ఆకుకూరలు మరియు పెరుగన్నం, పాయసం, అమ్మవారికి ఇష్టమైనటువంటి చింతపండు పులిహోర ఈ విధంగా మనకు తయారు చేసుకొని భక్తి శ్రద్ధలతో ఆమెకు నైవేద్యం సమర్పించి మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి యొక్క మంత్రాన్ని మనం మనసారా జపించినట్టయితే ఆ యొక్క అమ్మవారి యొక్క కరుణ అనేది మన మీద చాలా ఉంటుంది.
ఎప్పుడు కూడా ఆమె అండదండలు మనకు కలిగి ఉంటాయి. దాని వలన మనం ఏ పనులు అనుకున్నా కానీ ఆ యొక్క పనులలో మనకు విజయం అనేది సిద్ధిస్తుంది. మరి కావున అందరూ కూడా ఈ యొక్క 9వ రోజున నవదుర్గాదేవిని స్వరూపంగా మహానవమి రోజున మహిషాసురమర్దిని యొక్క దేవతను మనం పూజించినట్టయితే తప్పకుండా మనకు అనుకూలమైనటువంటి ఫలితాలను మనకు కలిగిస్తుంది. శుభం భూయాత్.